హైదరాబాద్ LB నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని శివగంగా కాలనీలో అర్ధరాత్రి ఓ వ్యక్తి దారుణ హత్యకు గురయ్యారు. భరత్ నగర్కు చెందిన బొడ్డు మహేష్ను పాత కక్షలతో కారుతో ఢీకొట్టి అనంతరం గొడ్డలతో వేటాడి దుండగులు హతమార్చారు. నిందితుల కోసం పోలీసులు గాలిస్తున్నారు. రెండేళ్ల క్రితం తట్టి అన్నారంలోని ఓ బార్లో జరిగిన చిన్న గొడవ ఈ హత్యకు దారితీసినట్లు తెలుస్తోంది. పురుషోత్తం అనే వ్యక్తి మహేష్ను బీర్ బాటిల్తో తలపై దాడి చేశాడని, అప్పటి నుంచి కక్షతో మళ్లీ పురుషోత్తంపై మహేష్ అనుచరులు దాడి చేసినట్లు సమాచారం. కొన్ని రోజుల క్రితం చైతన్యపురి పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక క్లినిక్లో ఇద్దరు వ్యక్తులపై కత్తితో దాడి చేసిన కేసులో మహేష్ బెయిల్పై బయటకొచ్చాడు. హత్యకు సంబంధించి ఎల్బీనగర్ పోలీసులు కేసు నమోదు చేసుకుని ప్రత్యేక బృందాలతో దర్యాప్తు చేస్తున్నారు.
మహేష్ తనని మర్డర్ చేసి ప్లాన్ ప్రకారం మూడు రోజుల నుంచి ప్లాన్ ప్రకారం తనని కార్లు వెంబడించి తనని ప్లాన్ ప్రకారం చంపేసారు సార్. అది వచ్చేసి పగిళ్ళ పురుషోత్తం, ప్రభ, నాగార్జున, సందీప్, చిలుకూరు ఉపేందర్, ప్రభ, వీళ్ళ రామ్, వీళ్ళ వెనక చిలుకు ఉపేందర్ ఉండు. తన ప్రకారం తను చెప్తుంటే వీళ్ళు చేసి మా అన్నని కావాలనే చంపేసిర్రు సార్. వీళ్ళు ప్లాన్ ప్రకారమే చంపేసిర్రు. మీకు దండం పెడతా, మా అన్న ఒక్కడే ఉండు సార్. వాడు నాకు లేకుండా చేసిండు సార్. వాడు నాకు లేకుండా చేసిండు.